మెరైన్కి సంబంధించి ఎక్కువగా హిస్టారికల్ ప్లేస్ ఇది. మెరైన్ ఉత్పత్తులు సముద్రం నుంచి వచ్చే పేరు కూడా Machilipatnam అందుకే వచ్చింది. Machilipatnam అంటే చేప, మచిలీ అంటే చేప. అటువంటి Machilipatnam లో మెరైన్ ఫిషింగ్ యూనివర్సిటీ ఇక్కడికే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. దానికి సంబంధించి మనకు కూడా కొన్ని కొన్ని కాలేజెస్ ఇక్కడ వేస్ట్గా ఉన్నాయి. అంటే వేస్ట్ కాదు, పని చేయట్లే, వాళ్ళు కొంతమంది కబ్జా చేసి పెట్టి కూర్చున్నారు. ఆ కాలేజీలు కూడా విముక్తి కలిగించి అక్కడ మంచి యూనివర్సిటీస్, మెరైన్ యూనివర్సిటీ ఉంది, మైనింగ్ యూనివర్సిటీ ఉంది, ఇట్లా ఏది అవకాశం ఉందో ఆ యూనివర్సిటీ త్వరలోనే తీసుకొచ్చి మన పిల్లలకి ఇక్కడ మంచి నాలెడ్జ్ వచ్చేలా కాకుండా ఎంప్లాయ్మెంట్ కూడా వచ్చే విధంగా చేయాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నాం. మంచిగా ఈ ఫిష్ ఇప్పుడు మనం కూర్చుని మాట్లాడుతున్నటువంటి ఏదైతే ఈ ప్లేస్ ఉందో ఇది నడుగుతు నరసింహరావు గారు మామయ్య గారు కట్టినటువంటి ఫిషింగ్ హార్బర్ ఇది. ఆ రోజున 99లో దాదాపు 8 కోట్లతో ఈ ఫిషింగ్ హార్బర్ నిర్మాణం చేయడం జరిగింది. దాదాపు ఈ ఫిషింగ్ హార్బర్ ఇవాళ మత్స్యకార సోదరులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఫిషర్మెన్స్ అందరూ కూడా ఉపయోగపడుతుంది. ఇవాళ మనం కూర్చున్న ప్లేస్ కూడా ఆయన పుణ్యమే. ఈ సందర్భంగా ఆయనకు కూడా నా నివాళులు అర్పించుకుంటున్నాను.